Hi guys, welcome to T F I Stories. మరో కొత్త స్టోరీతో మీ ముందుకు వచ్చాను. అందుకంటే ముందు మీరు ఇంకా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి interesting T F I stories and updates రోజు మీ ముందుకు వస్తూ ఉంటాయి. ప్లీజ్, మీ సపోర్ట్ నాకు ఎంతో అవసరం. అలాగే వెళ్ళేటప్పుడు ఒక లైక్ అండ్ కామెంట్ చేయడం మర్చిపోవద్దు. Pan India rebel star darling Prabhas వరుసగా సినిమాలు చేస్తూ చాలా బిజీగా ఉన్నారు. ప్రతి ఆరు నెలలకు ఒకసారి తన సినిమా విడుదలయ్యేలా ప్రణాళిక రూపొందించుకుంటున్నారు. దీనివల్ల దేశవ్యాప్తంగా ఉన్న మల్టీప్లెక్స్లన్నీ బతుకుతున్నాయంటూ ఆయా మల్టీప్లెక్స్ యాజమాన్యమే స్వయంగా సమావేశం ఏర్పాటు చేసి వెల్లడించింది. ప్రస్తుతం రాజాసాబ్, ఫౌజీ చేస్తున్నారు. దీని తర్వాత సందీప్ దర్శకత్వంలో స్పిరిట్ చేయాల్సి ఉంది. ఇవి కాకుండా కల్కి టూ, సలార్ టూ కూడా ఉన్నాయి. అలాగే హోంబలే ఫిలిమ్స్ కు మూడు సినిమాలపై ఒప్పందం కుదిరింది. మాటల మాంత్రికుడు త్రివిక్రమ్ శ్రీనివాస్ అల్లు అర్జున్తో సినిమా చేసేందుకు స్క్రిప్ట్ సిద్ధం చేస్తున్నారు. ఇప్పటి వరకు తాను చేయని కొత్త జానర్లో సినిమా చేయబోతున్నాడు. చారిత్రక నేపథ్యం ఉన్న కథను ఇందుకు ఎంచుకున్నారు. పూర్తి బౌండెడ్ స్క్రిప్ట్ తయారు చేసేందుకు ఎక్కువ సమయాన్ని తీసుకుంటున్నారు. దాదాపు ఐదు వందల కోట్ల భారీ బడ్జెట్ అవుతుందనే అంచనాలున్నాయి. త్రివిక్రమ్ దర్శకత్వంలో డార్లింగ్ ప్రభాస్ ఇంతవరకు నటించలేదు. వీరిద్దరి కాంబినేషన్లో సినిమా వస్తుందని అభిమానులు ఎదురు చూశారు, కానీ అది రాలేదు. బాహుబలికి ముందు ప్రభాస్ మిర్చి సినిమా చేశారు. ఆ తర్వాత ఐదు సంవత్సరాలు బాహుబలికే కేటాయించేశారు. ఆ సమయంలోనే త్రివిక్రమ్ శ్రీనివాస్ ఓ కథను సిద్ధం చేసి ప్రభాస్కు వినిపించారట. అయితే బాహుబలికి ఐదు సంవత్సరాల ఒప్పందం కుదిరిపోవడంతో ఈ సినిమా తెరకెక్కలేదు. ఆ కథను అలాగే ఉంచారా లేదంటే వేరే హీరోతో ఏమైనా తెరకెక్కించారా అనే విషయంలో త్రివిక్రమ్ స్పష్టత ఇవ్వలేదు. కానీ వీరిద్దరి కాంబోలో సినిమా వచ్చి ఉంటే మాత్రం పరిశ్రమలో రికార్డులన్నింటినీ బద్దలు కొట్టి ఉండేదని సినీ విశ్లేషకులు కూడా అభిప్రాయపడుతున్నారు. దీని గురించి మీరేమంటారు? ప్రభాస్ త్రివిక్రమ్ కాంబోలో సినిమా వచ్చుంటే ఆ సినిమా ఎలా ఉండేదని మీరు అనుకుంటున్నారు? మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలియజేయండి. అలాగే మీరు ఎవరైనా pan India rebel star Prabhas fans ఉంటే కామెంట్స్లో డార్లింగ్ అని టైప్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thank you.